మీ పేరు?
నా పేరు బుక్కే సురేందర్ అన్న.
ఏ ఊరు?
బర్లగూడెం, కాంపెల్లి మండలం, ఖమ్మం డిస్ట్రిక్ట్. ఈ German Organics కొట్టిన తర్వాత మాకు ముడత అనేది మొత్తం క్లియర్ అయిపోయింది. సైడ్ బ్రాంచెస్ కూడా కొంచెం వచ్చింది. ఇంకా హైట్ అయితే కొంచెం బాగానే వచ్చింది మాకు. బాగానే రిజల్ట్ అనేది మాకు చూపించింది.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
మేము రైతు మిత్ర నుంచి తీసుకొస్తామన్న, బోర్నకల్.
పురుగు పోయిందా?
ఆ పురుగు పోయిందన్న.
ముడత?
ముడత కూడా క్లియర్ అయిపోయింది.
ఓకే. సైడ్ ఏమైనా బ్రాంచెస్ వచ్చినాయా?
ఇదిగోన్న, బాగానే వచ్చింది రిజల్ట్ అయితే ఓకే. కొట్టిన తర్వాత కూడా కొంచెం మాకు రిజల్ట్ అనేది చాలా అనిపించింది.